నర్సరీ నుంచి నేను ప్లాంట్స్‌ని తీసుకొచ్చి వాటిని ప్లాంటింగ్ చేసిన తర్వాత, అంటే ఆఫ్టర్ టూ వీక్స్ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి, ఎలా సెటిల్ అయ్యాయి అన్నది ఒకసారి చూద్దాం. అయితే నేను ప్రజెంట్ నా గార్డెన్‌లో ఫ్లవరింగ్ అనేది అంత ఎక్కువగా లేదు. సో ఫ్లవరింగ్ కోసం వెయిటింగ్. ఇప్పుడు ఈ మొక్కలు పెట్టిన తర్వాత అవి ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి చూడాలని మీకు చూపిందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మ్యాక్సిమం ప్లాంటింగ్ చేసిన ప్లాంట్స్ అన్నీ కూడా బాగానే సెటిల్ అయ్యాయి. ఒక్కటి కూడా ఏమీ పాడవలేదు plant. ఇన్ఫ్యాక్ట్ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. మందారాలు అయితే పువ్వులు పూయడం స్టార్ట్ చేసాయి అవి. సో పెట్టిన మొక్కలన్నీ కూడా అవి indoor plants, next outdoor plants అన్నీ బాగానే సెటిల్ అయ్యాయి. So happy. ఇంకా ముందు ముందు చాలా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలని అనుకుంటున్నాను. ఈవెన్ ఎడీనియం ప్లాంట్స్ కూడా నేను ప్లాంటింగ్ చేశాను, అవి నా దగ్గర ఉన్న వాటిని. అన్న ఇంకొకటి ఏంటంటే, నేను ఈ ప్లాంట్ చూసారా, ఇది అవకాడో. ఈ స్టెమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పెద్ద అంటే లాంతర్ మందార ఉన్న దాంట్లో పెట్టాను నేను. పెడితే అప్పుడు బాగానే వచ్చిందండి అది. ఆ తర్వాత ఎండిపోయింది. ఇంకా అయిపోయింది ప్లాంట్ పని అని వదిలేసాను నేను. ఇదిగోండి ఇవన్నీ కొత్తగా వచ్చిన ఫ్లవర్సే. అంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత బడ్స్ వచ్చి పూసిన పువ్వులు ఇవన్నీ. సో avakado plant ఏంటంటే నాకు తెలియదండి అది అసలు అది ప్లాంటింగ్. నేను ఎప్పుడంటే అది ఏప్రిల్ మంత్ అనుకుంటా పెట్టాను దాన్ని. ఏప్రిల్లో మే గుర్తులేదు. జూన్ అయిపోయింది, జూలై అయినా కూడా అదేమీ ప్లాంట్ రాలేదు. ఒకసారి సడన్గా నేను అబ్జర్వ్ చేస్తే చిన్నగా వచ్చింది. అప్పుడు నాకు ఆ షెల్ కూడా కనిపించింది అన్నమాట, అది అవకాడో షెల్. ఇదే అయ్యి ఉంటుంది అనుకున్నాను నేను. సో అది ఎండిపోయిన తర్వాత అంటే కొన్ని రోజులకి ఆ స్టెమ్ పాపం బాగానే వచ్చింది అనుకున్నాను, కానీ అది ఎండిపోయింది అన్నమాట. ఆ తర్వాత చూస్తే మళ్ళీ పక్క నుంచి నెమ్మదిగా చిగురు వస్తుంది. సో అప్పుడు దాన్ని సెపరేట్ చేసి మళ్ళీ ఆ కవర్లో పెట్టాను అనమాట. కవర్లో పెట్టిన తర్వాత బాగానే వచ్చింది మళ్ళీ. ఇవి ఆవాలండి, దీనికి ఒక పర్పస్ ఉంది, అందుకనే వేసాను ఇవి. తర్వాత చెప్తాను మీకు. ఇది మినీ కదమ్మ, ఇది కూడా ఫ్లవర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఈ మందారాలు అయితే మాత్రం చాలా లేట్గా విచ్చుకుంటాయండి ఇవి.
ఒక్క ఎర్ర మందారమే చాలా ఫాస్ట్గా పూస్తుంది అంతే. గులాబీలు కూడా అన్నీ బాగానే సెట్ అయ్యాయి. చక్కగా అన్నింటికి బడ్స్, ఫ్లవర్స్ అన్నీ బాగానే ఉన్నాయి. నా కొత్తగా నాటిన మల్లె మొక్కలు ఇవి. ఇవి కూడా బాగానే వచ్చాయి. ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత స్టెమ్స్ కట్ చేయాలనుకుంటున్నాను. కట్ చేసి మళ్ళీ సెపరేట్గా ప్లాంటింగ్ చేస్తాను వాటిని. అలాగే ఇవి శంఖం పూలు, వీటిని కూడా మళ్ళీ నేను వేసాను వాటి. అంటే నేను ఒక షేప్ తయారు చేయించుకున్నాను కదండి, దానికి పెడుతున్నాను దీన్ని. చూడాలి ఎలా వస్తుందో. పింక్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. రెడ్ అయితే మాత్రం బాగానే వచ్చాయి. చామంతులు రిమైనింగ్ అన్ని ప్లాంట్స్ బాగానే సెటిల్ అయ్యాయి. కనకాంబరాలు కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. సో పెట్టిన అన్ని మొక్కలు చాలా బాగా వచ్చాయి. నేను ఏమీ స్పెషల్గా వీటికి ఏమి ఇచ్చేది లేదు. ఇది మరువం, మరువం అస్సలు మా ఇంట్లో లేదు. సో చిన్న తెచ్చిన మొక్క నుంచే మళ్ళీ చిన్న చిన్న స్టెమ్స్ పెట్టాను. ఇవి ఆవాలు. ఒక మేడం అడిగారన్నమాట నన్ను ఆవాల మొక్కలు పెంచమని. వాటి ఫ్లవరింగ్తో ఆవిడకి ఏదో పూజ ఉందంట. సో అందుకని వాటిని నేను పెంచుతున్నాను. ఇవి రేఖ మందారం. ఇది రేఖ మందారమే అయినా మామూలు మన దేశవాళీ కాదనుకుంటానండి. ఇవి పెటల్స్ అతుక్కుని దగ్గర దగ్గరగా పోస్తున్నాయి ఇవి. ఇవి ముద్ద శంఖం. ఈ పువ్వు మాత్రం భలే అందంగా ఉంటుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. ఈవినింగ్ అయినా కూడా ఇలా ముడుచుకోదు అది, చాలా టైం వరకు ఉంటుంది. సో హ్యాపీ, ఎందుకంటే పెట్టిన ప్లాంట్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్ కూడా. సో ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలని కోరుకుంటున్నాను. సో రెగ్యులర్గా నేను ఇచ్చేదే eggshells powder, banana peels, onion peels, mostly ఇవే నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఈ ప్లాంట్స్కి. ఇది కూడా చిన్న ప్లాంట్, ఇది ఇది బాగానే వచ్చింది. ఇది కూడా avakado plant. ఆ పక్కనున్న స్టెమ్ని కట్ చేసి, అంటే వేరే వాటిలో పెడితే వాటరింగ్ అది డిఫరెన్స్ వస్తుందని ఆ కవర్లో పెట్టాను. చూడాలి. వెజిటేబుల్స్ని అసలు సజెస్ట్ చేయరు ఇంట్లో, అయినా ఒక పాదు పెట్టాం, చిన్న బీరకాయ వచ్చింది దీనికి. అలానే మల్లె మొక్కలు మ్యాక్సిమం అన్ని మొక్కలు బాగానే సెటిల్ అయ్యాయి. ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది.
ఈ మల్ల మొక్క కూడా, ఇది రెడ్ కార్డ్ ఉంటుంది కదా, ఇది కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. సో నాటిన అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి. ఎండలో చాలా ఎక్కువ వచ్చేసాయి. సేమ్ వర్షాలు కూడా అలానే చాలా ఎక్కువ వచ్చాయి. బంతి మొక్కలు, తర్వాత డిసెంబరాలు, మందారాలు, మల్లెలు అన్నీ అన్నీ బాగానే సెటిల్ అయ్యాయి. ఈవెన్ వాటర్ లిల్లీస్ కూడా చాలా ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. చాలా బడ్స్ వచ్చాయి వీటికి కూడా. సో ఫైనల్గా ఇది నా గార్డెన్ అప్డేట్. మ్యాక్సిమం అన్ని ప్లాంట్స్ చాలా బాగానే సెటిల్ అయ్యాయి. Within one month I think flowering కూడా చాలా ఎక్కువగా వస్తుంది. సో ఇదండి ఈ వీడియోలో నా గార్డెన్ అప్డేట్.